హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to RS Sravani daily blogs అండి. ఇదైతే రెండో శుక్రవారం అండి. రెండో శుక్రవారం మార్నింగ్ 4:30కి లేచి ఇంకా బయట ఊడ్చేసి ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గు వేసుకుని మంచిగా గడపలన్నీ పూడించుకొని ఇంక ఇల్లు ఊడ్చేసి తడిబట్ట అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అంతా చూపించలేదులేండి, ముగ్గు అయితే షార్ట్లో పెట్టాను అనమాట, చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి పూజ గది అయితే నిర్మాల్యం అంతా తీసుకుంటున్నాను. విగ్రహాలకి ఫోటోలకి అన్నీ పెడతాం కదా ముందు రోజు పూలు, అవన్నీ ఆ నిర్మాల్యం అంతా తీసేసి పూజ గది క్లీన్ చేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని పూజ గదిని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. పూజ అయితే నేను ఈరోజు కమలాలు ఉన్నాయండి. నిన్న వీడియోలో చెప్పాను కదా కమలాలు పూలకి మార్కెట్కి వెళ్ళానని. ఆ పూల మార్కెట్లో అయితే కమలా పూలు కూడా తెచ్చుకున్నాను అనమాట, తామర పూలు. అవి అయితే పెట్టి ఈరోజు మంచిగా అయితే పూజ చేసుకుంటున్నాను. చాలా బాగున్నాయండి తామర పూలు. ఒక పువ్వు వచ్చి 10 రూపాయలు అనమాట. మంచిగా ఇచ్చింది అనమాట. నేను ఒక 5-6 పూలు తెచ్చాను. 5-6 పూలు తెచ్చుకొని పెట్టుకుంటున్నాను అనమాట అమ్మవారికి. మంచిగా చూడండి ఎంత బాగున్నాయో. మంచిగా అమ్మవార్లు అందరికీ పెట్టేసి మంచిగా అయితే శ్రావణ శుక్రవారం అలంకరించుకున్నాను అనమాట. అలంకరించుకుని ఇది చూడండి ఎంత బాగుంది, పువ్వు బాగుంది కదా. ఇలా అయితే పూలు పెట్టేసి ఇక్కడైతే అమ్మవారికి అయితే చామంతి పూలు, గులాబీ పూలు అయితే నేనే మాల కట్టానండి. మాల కట్టేసి మంచిగా అయితే ఇలా వేసుకున్నాను అనమాట అమ్మవారికి. ఇంకా మల్లెపూలు అయితే లేవులేండి, తీసుకురాలేదనమాట. మల్లెపూలు అయితే తేలేదు, చాలా రేట్లు ఉన్నాయనేసి. ఇంకా మామూలుగా ఇటు చామంతి పూలతోటి మాల కట్టయితే వేసాను అనమాట మంచిగా. ఇంకా మంచిగా అయితే ముందు గణపతికి అయితే మంచిగా పూజ చేసుకున్నానండి. షోడోపచార పూజ చేసుకుని ఇంకా అమ్మవారికి అయితే మంచిగా లలితమ్మకి లక్ష్మీదేవికి అయితే మంచిగా పూజ చేసుకొని ఇంకా మంచిగా అయితే చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇలా కమలాలతో నిండుగా నిండుగా అనిపించింది అనమాట. అమ్మవారికి ఆ పువ్వు పెడితేనే కళ బాగుంది అనమాట. దగ్గర మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా బాగుండిందండి. చాలా బాగా అనిపించింది నాకైతే, మంచిగా అనిపించింది. ఎప్పుడైనా ఇలా ఒక్కసారైనా చేసుకోండి, ఎవరైనా దొరికితే మాత్రం కమలా పూలు దొరికితే ఇలా ఒకసారైనా చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే గణపతికి అయితే మంచిగా షోడోపచార పూజ చేసుకుని మంచిగా అన్నీ పెట్టేసి ఇంక నేనైతే ఇంకా అక్షంతలు అయితే వేసుకుని ఇంకా మామూలుగా అమ్మవారికి లక్ష్మీదేవికి మామూలుగా అందరికీ ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. మంచిగా అయితే పూజ చేసుకుని అష్టోత్తరాలు అయితే మంచిగా చదువుకొని అన్ని కుంకుమ పూజ అయితే చేస్తున్నాను అనమాట.
ఇంక ఇక్కడైతే మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. అష్టోత్తరాలన్నీ చదువుకొని మంచిగా పూజ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా నైవేద్యంగా అయితే కొబ్బరికాయ అయితే కొట్టానండి. పూర్ణఫలం కొబ్బరికాయ కొట్టేసి ధూప నైవేద్యం అయితే చూపించి ఇంకా దాన్ని పూజ అయితే ఇలా అయితే పూజ చేసుకున్నాను. అరటి పండ్లు అయితే తాంబూలంగా పెట్టి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఈరోజు స్కూల్ టైం అవుతుందనేసి ఇంకా ఫాస్ట్గా పూజ చేసుకుందామని అయితే చేసుకున్నానండి. ఇంకా ఏ ప్రసాదం ఏం చేయలేదనమాట. టైం అవుతుంది, ఇంక లేట్ అవుతుంది అనమాట. ఇంక లేట్ అవుతుండేసరికి మార్నింగ్ పూజ చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా మనకి ప్రశాంతంగా. ఇంకా ముందే పూజ అయిపోవాలనేసి అయితే నేను ఇలా కొబ్బరికాయ అయితే కొట్టేసి మంచిగా అయితే పూజ చేసుకున్నానండి. ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye.